Book my show Sunburn నిర్వాహకులపై కేసు నమోదు చేశారు హైదరాబాద్ పోలీసులు. పోలీసుల అనుమతి లేకుండానే సన్బర్న్ టికెట్లు విక్రయించడంతో కేసు ఫైల్ చేశారు. ఇప్పటి వరకు సన్బర్న్ ఈవెంట్ కు అనుమతి ఇవ్వలేదు. సన్బర్న్ లాంటి ఈవెంట్లో డ్రగ్స్ వాడుతున్నారనే ఆరోపణలున్నాయి. ఇప్పటికే ఈ వ్యవహారంపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టర్లు, ఎస్పీల సమావేశంలో ముఖ్యమంత్రి ఈ ఈవెంట్కు అనుమతి ఎవరిచ్చారని, ఆన్లైన్లో బుకింగ్లు ఎలా ప్రారంభించారని ప్రశ్నించారు. ఆ వెంటనే సైబరాబాద్ పోలీసు ఉన్నతాధికారులు ఈవెంట్ నిర్వాహకుల్ని, బుక్ my show ప్రతినిధుల్ని పిలిపించుకుని గట్టిగా మందలించారు. హద్దు మీరితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సన్బర్న్ పేరుతో అనేక రాష్ట్రాల్లో ఈవెంట్లు నిర్వహిస్తూ ఉంటారు. ఈ వేడుకలో లిక్కర్ అనుమతి ఉంటుంది. ఇదే అదునుగా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతాయని ఆరోపణలున్నాయి. సన్బర్న్ లాంటి ఈవెంట్లలో డ్రగ్స్ వాడుతున్నారనే ఆరోపణలున్నాయి. గత ఏడాది ఓ యువకుడు కూడా మృతి చెందిన ఘటన కలకలం రేపింది. ఈసారి నూతన సంవత్సరం వేడుకల సందర్భంగా డిసెంబర్ 31న మాదాపూర్లో సన్బర్న్ పేరుతో వేడుకలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈవెంట్ను సన్బర్న్ పేరుతో నిర్వహిస్తామని, ఇందుకు కొంతమేర చెల్లిస్తానని నిర్వాహకులతో ఒప్పందం చేసుకున్నట్లు సమాచారం. బుక్ my షోలో టికెట్లు అమ్మకానికి పెట్టడాన్ని పోలీసులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. Right, book my show Sunburn నిర్వాహకులపై కేసు నమోదు చేశారు హైదరాబాద్ పోలీసులు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి live లో అందిస్తారు. రవి, అసలు అనుమతి లేకుండా టికెట్లు ఎట్లా విక్రయించారు? పోలీసులు ఏ సెక్షన్ల కింద బుక్ my show వాళ్ళపై కేసులు నమోదు చేశారు? డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి?
శ్రావణి, మాదాపూర్ వేదికగా సన్బర్న్ షో నిర్వహిస్తున్నట్లుగా సైబరాబాద్ పోలీసులు గుర్తించారు. ఆ ఈవెంట్ ఆర్గనైజర్ను కూడా నిన్న సైబరాబాద్ సిపి ఆఫీస్కి పిలిపించారు. సుమంత్ అనే యువకుడు ఈ ఈవెంట్ను ఆర్గనైజ్ చేస్తున్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. అయితే ఈవెంట్కు ఎలాంటి అనుమతులు ఉన్నాయని చెప్పి ప్రశ్నించారు. ఎలాంటి అనుమతులు లేకుండానే ఈ ఈవెంట్ నిర్వహిస్తుండడంపై పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ ఈవెంట్ ఆర్గనైజర్ సుమంత్ పైన కూడా కేసులు నమోదు చేసినట్లుగా తెలుస్తోంది. మరోవైపు ఈ ఈవెంట్కు ఎలాంటి అనుమతులు లేని ఈ ఈవెంట్కు బుక్ my show ద్వారా టికెట్లు కూడా అమ్మకాలు జరిపినట్టుగా గుర్తించారు. బుక్ my show నిర్వాహకులు హైదరాబాద్కు చెందినటువంటి బుక్ my show ప్రతినిధులపైన కూడా మాదాపూర్ పిఎస్లో కేసులు నమోదు చేశారు. అయితే సన్బర్న్ షోను ముందు నుంచి 2007 నుంచే ఇండియాలో జరుగుతూ వస్తుంది. ఇది వరల్డ్లోనే థర్డ్ బిగ్గెస్ట్ ఈవెంట్గా చెప్తుంటారు. అలాంటి ఈవెంట్ 2007 నుంచి 2015 వరకు గోవా వెగటార్ వేదికగానే జరిగింది. ఆ తర్వాత గోవాలోనూ బ్యాన్ చేశారు. 2016, 2017లో పూణే వేదికగా జరిగింది. ఆ తర్వాత అక్కడ కూడా బ్యాన్ అవడంతో ఆ తర్వాత ఒక ఏడాది పాటు ఎక్కడా దేశవ్యాప్తంగా సన్బర్న్ ఈవెంట్ జరగలేదు. కానీ 2017లో హైదరాబాద్లో ఒకసారి ఈ సన్బర్న్ ఈవెంట్ జరిగింది. దాంతో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులంతా కూడా ఆందోళనలు చేశారు. సన్బర్న్ ఈవెంట్ ముందు పెద్ద ఎత్తున గొడవ కూడా దిగారు. సైబరాబాద్ సిపి ఆఫీస్ ముందు కూడా ఆందోళన నిర్వహించారు. అంటే సన్బర్న్ షోను ముఖ్యంగా బ్యాన్ చేయడానికి కారణం ఏంటంటే సన్బర్న్ షోలో అశ్లీలత ఎక్కువగా ఉంటుంది, అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువగా జరుగుతాయి, డ్రగ్స్ కు ఈ సన్బర్న్ ఈవెంట్ ఒక అడ్డాగా ఉంటుంది అని చెప్పి కూడా పోలీసులు చాలాసార్లు గుర్తించారు. అందుకే పలు రాష్ట్రాల్లో కూడా ఈ ఈవెంట్ ను బ్యాన్ చేశారు. అయితే ముఖ్యంగా సీఎం రేవంత్ నిన్న పోలీసు ఉన్నతాధికారులతో నిర్వహించినటువంటి సమావేశంలో 31st night celebrations లో భాగంగా హైదరాబాద్లో కానీ, సైబరాబాద్ పరిధిలో కానీ, రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఎక్కడా కూడా సన్బర్న్ ఈవెంట్ జరగకూడదు అని చెప్పి పోలీసులను ఆదేశించారు. కానీ అప్పటికే పోలీసులు జరిపినటువంటి విచారణలో సన్బర్న్ ఈవెంట్ అనేది హైదరాబాద్లో ఈసారి జరుగుతోంది, ఆల్రెడీ ఆ ఈవెంట్కు అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసినట్లుగా గుర్తించారు. దాంతో ఎవరైతే నిర్వాహకులు ఎలాంటి అనుమతులు తీసుకున్నారని చెప్పి ఆ ఈవెంట్ ఆర్గనైజర్ను పిలిపించినప్పుడు కేవలం సన్బర్న్ అనే పేరును మాత్రమే నేను వాడుకున్నాను, కానీ ఒరిజినల్ సన్బర్న్ షోకి ఇప్పుడు మాదాపూర్లో నిర్వహిస్తున్నటువంటి సన్బర్న్ షోకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పినట్లుగా తెలుస్తోంది. కానీ ఎలాంటి ఈవెంట్ నిర్వహించినా సరే సన్బర్న్ లాంటి ఒక వివాదాస్పదమైనటువంటి పేరును వాడుకుంటున్నప్పుడు అలాంటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండి అనుమతులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఎలాంటి అనుమతులు లేకుండానే ఈవెంట్ను నిర్వహించడమే కాకుండా ఏకంగా బుక్ my show ద్వారా టికెట్స్ను కూడా సేల్ చేశారు. దీంతో అటు ఈవెంట్ ఆర్గనైజర్తో పాటు బుక్ my షోను కూడా కేసులు నమోదు చేశారు. మాదాపూర్ పిఎస్లో ఇద్దరిని పిలిపించి ఇద్దరిపైన కూడా కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తోంది. అయితే అటు ఈవెంట్ ఆర్గనైజర్ మాత్రం ఒరిజినల్ సన్బర్న్ షో కాదు, కేవలం సన్బర్న్ అనే పేరు పెటెంట్ను మాత్రమే తాను కొనుగోలు చేశాను, రెగ్యులర్గా హైదరాబాద్లో నిర్వహించే 31st night ఈవెంట్ల మాదిరిగానే తన ఈవెంట్ ఉంటుందని చెప్పుకొచ్చే ప్రయత్నం చేశాడు. కానీ సీఎం రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా ఆదేశించారు పోలీసులను, సన్బర్న్ షో హైదరాబాద్ పరిధిలో ఎక్కడా కూడా జరగొద్దు అని చెప్పి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పోలీసులు కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. మరోవైపు హైదరాబాద్ కేంద్రంగా హైదరాబాద్లో జరిగేటటువంటి 31st night celebrations వేడుకగా పెద్ద ఎత్తున డ్రగ్స్ నిల్వలు కూడా హైదరాబాద్కు వచ్చాయనే సమాచారం కూడా పోలీసులతో ఉంది. స్పెషల్ డ్రైవ్లు నిర్వహించి స్పెషల్ డ్రైవ్లతో కొన్ని తనిఖీలు కూడా చేపట్టారు. కేవలం 24 గంటల వ్యవధిలోనే 4 డ్రగ్స్ ముఠాలు కూడా పట్టుబడ్డాయి. సో దీంతో ఒకేసారి నిర్వహించినటువంటి స్పెషల్ డ్రైవ్లో 4 ముఠాలు పట్టుబడడంతో కిలోల కొద్ది డ్రగ్స్ కూడా స్వాధీనం అవడంతో 31stలో నిర్వహించేటటువంటి ఏ ఈవెంట్లో కూడా డ్రగ్స్ కానీ గంజాయి మాట అనే పదం కూడా వినపడొద్దు అని చెప్పడంతో పోలీసులు ఈ సన్బర్న్ ఈవెంట్తో పాటు ప్రతి ఈవెంట్ పైన కూడా ఫోకస్ పెంచారు. ఎక్కడా కూడా డ్రగ్స్తో పాటు గంజాయి అనే పదం వినపడకుండా చూస్తున్నారు. ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ఈవెంట్లకు కూడా అనుమతులు ఉన్నాయా లేదా అని చూస్తున్నారు. అనుమతి లేకుండా నిర్వహించినటువంటి ఈవెంట్ల పైన కూడా కేసులు నమోదు చేస్తున్నారు. Shravani.
Right Ravi, thanks for the updates.